సంఘాలు, మాజీ బీసీ కమిషనర్లు అనేక మంది చర్చలు చేయడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో ఈ జీవో నంబర్ ఫార్టీ సిక్స్ వల్ల యాభై శాతం రిజర్వేషన్లు మించకూడదు అనేది ఈ జీవో నంబర్ ఫార్టీ సిక్స్ యొక్క ప్రధానమైన ఉద్దేశం. అయితే దీనివల్ల నష్టం ఏంటంటే బీసీలకి ఏదైతే మనకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తారని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు చెప్పిన అంశం ఏదైతే ఉందో దాని మీద బీసీ సంఘాలు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కూడా డెడికేషన్ కమిషన్ అనేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయడం జరిగింది. ఈ డెడికేషన్ కమిషన్లో ప్రధానంగా ఎవరినైతే ఐఏఎస్ ఆఫీసర్లు లేకపోతే ఐపీఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని ఏదైతే నియమించడం జరిగింది, ఆ డెడికేటెడ్ కమిషన్లో ఎవరు ఉన్నారు అన్న విషయం కూడా బహిర్గతం ఎందుకు చేయలేదు అనే విషయం కూడా ఇక్కడ ప్రధానంగా బీసీ సంఘాలు ఈరోజు డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా కులగణన చేసినప్పుడు కూడా ఏవైతే కమిషన్ ఉంటుందో ఈ కమిషన్ సంబంధించిన ఏ విషయాన్ని కూడా బహిర్గతం చేయలేదు. అంటే ఇది కేవలంగా నామమాత్రంగా చేశారా? నిజంగా పర్ఫెక్ట్ గా ఒక ప్రొసీడింగ్ ప్రకారం చేసినట్లయితే మాత్రం ఈ ఏవైతే అంశాలు ఉన్నాయో ఆ డెడికేట్ సంబంధించిన అంశాలు లేదా సభ్యులు, ఈ సభ్యులు ఎందుకు మీరు బహిర్గతం చేయలేదు అనే విషయం చెప్తున్నారు. అదేవిధంగా ఈ డెడికేటెడ్ కమిషన్ లో ఏర్పాటు చేసినప్పుడు ఒక బీసీ రిజర్వేషన్ అంశం మీద ఒక ఒక డెడికేటెడ్ కమిషన్ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఏదైతే కమిషనర్ బీసీ కమిషనర్ ఉన్నారో కమిషనర్ని కూడా ఒక సభ్యుడిగా ఎందుకు చేయలేదు అన్నది కూడా ఒక ఆరోపణ. అంటే ఈ ఆరోపణ ఎందుకంటే ఇందులో కావాలని వాంటెడ్గా బీసీ రిజర్వేషన్ అంశాన్ని కేవలం చూపిస్తూనే, అంటే ప్రొసీడింగ్ ప్రకారం కాకుండా వాళ్ళకి అనుకూలంగా ప్రభుత్వానికి అనుకూలంగా మలిచారు అన్నది బీసీ సంఘాల ఆరోపణ. అందుకే ఈ ఈ రిజర్వేషన్ అంశం మీద ఒక బీసీ కమిషనర్ ఉండగా కూడా అతన్ని కూడా ఒక సభ్యుడిగా ఈ డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేయలేదు అనేది వాళ్ళు చెప్తున్న ప్రధానమైన కోణం. అదేవిధంగా మనం గమనించినట్లయితే మాత్రం ప్రధానంగా ఈ వీళ్ళు ఏమంటున్నారంటే గవర్నర్ గారికి మేము రికమెండ్ చేసాం, పంపించాము, కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ ఇద్దరు కూడా అంటే రెండు కూడా మాకు ఈ రిజర్వేషన్లు అడ్డుకుంటున్నారని చెప్పి చెప్తున్నారు. అసలు ఈ రోజు మనకి మాజీ బీసీ కమిషనర్ ఏం చెప్పారంటే article thirty C thirty one C ప్రకారం బిల్లుని గవర్నర్ గారికి పంపించారు. ఆర్టికల్ థర్టీ వన్ సి ప్రకారమే బిల్లుని గవర్నర్ గారికి పంపించారు. కానీ దీన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టమని రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పెట్టలేదు. నైన్త్ షెడ్యూల్లో పెట్టమని రేవంత్ రెడ్డి గారు ఎక్కడైనా పెట్టారా అని బీసీ సంఘాలు అడుగుతున్నాయి. కేవలం ఆర్టికల్ థర్టీ వన్ సి ప్రకారం పెట్టినప్పుడు ఖచ్చితంగా దాని ప్రొసీడింగ్ లో ఉంటుంది తప్ప నైన్త్ షెడ్యూల్లో పెట్టదు. ఎప్పుడైతే నైన్త్ షెడ్యూల్లో పెడితేనే అవి రిజర్వేషన్ అనేవి చట్ట ప్రకారం ప్రొసీడింగ్ లోకి వెళ్తాయి, లేదా అవి రాష్ట్రపతి గారు పంపించే ప్రక్రియ జరుగుతుంది. ఏదైతే ఈ ప్రొసీడింగ్స్ ఉన్నాయో అంటే ఒక అసెంబ్లీ తీర్మానం చేసిన తర్వాత చేసిన ప్రొసీడింగ్ ఏదైతే ఉంటుందో అది ఈ ప్రభుత్వం సరిగ్గా చేయలేదు. అందుకే ఈ రిజర్వేషన్ అనే అంశం ఏదైతే ఉందో అది ఈరోజు ఈ రకమైన వాతావరణం వచ్చింది. జీవోలు విడుదల చేయడం జరిగింది. గతంలో ఒక జీవో విడుదల చేశారు, మళ్ళీ మొన్న నైన్త్ జీవో విడుదల చేశారు, మళ్ళీ ఇప్పుడు ఫార్టీ సిక్స్ జీవో విడుదల చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి అనే విషయం ప్రధానంగా చెప్తున్నారు. సో ఏవైతే ఈ మొత్తం అంశాలు మనం గమనించేటైతే మాత్రం అదేవిధంగా ఇప్పుడు వీళ్ళు సర్పంచ్ ఎన్నికల్లో కూడా పార్టీ పరమైన రిజర్వేషన్లు ఇస్తారని చెప్తున్నారు. అంటే పార్టీ పరమైన రిజర్వేషన్లు అంటే సర్పంచ్ ఎన్నికల్లో అసలు పార్టీకి సంబంధాలు ఉండవు, అంటే సింబల్స్ ఉండవు. కేవలం ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఏ రకంగా పోటీ చేస్తారో అదే వాతావరణం ఉంటుంది. అంటే వాళ్ళకి కొండ గుర్తు, దువ్వెన, అద్దం ఇలాంటి గుర్తులు వస్తాయి, అంతేగాని కాంగ్రెస్ పార్టీ గుర్తు రాదు, కారు గుర్తు రాదు, బీజేపీ పార్టీ సింబల్ రావు. అంటే ఈ సర్పంచ్ ఎన్నికలు అనేవి ఇండిపెండెంట్ ఎన్నికలు లాంటివి అనమాట. అంటే ఇలాంటి ఇండిపెండెంట్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో పార్టీ పరమైన రిజర్వేషన్ ఎలా చెప్తారు? ఒక క్యాండిడేట్ పార్టీ పరంగా కాదు కదా, ఒక క్యాండిడేట్ పార్టీ పరంగా కానిప్పుడు అతనికి ఆ పార్టీ పరమైన రిజర్వేషన్ ఎలాగ ఉంటాయి? సో ఇప్పుడు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవేళ ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ కోసమో దేనికోసమో రిజర్వేషన్లు పార్టీ పరంగా ఇస్తాయని చెప్తారు. అది చట్టపరంగా కా కాలేనప్పుడు రేపు ఇంకో పార్టీ ఇవ్వకపోవచ్చు కదా. ఈ సుదీర్ఘకాలంగా ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచో ఈ బీసీ సంఘాలు పోరాటం చేసి ఇది తాత్కాలికమైన రిజర్వేషన్ కోసం పోరాటం చేయట్లేదు కదా. కాబట్టి చట్టపరమైన రిజర్వేషన్లే కావాలని చెప్పడం అనేది ఈ యొక్క ప్రధానమైన బీసీ సంఘాలు చేస్తున్న ఆరోపణ. అదేవిధంగా ఇప్పుడు ఏవైతే మనకి రెండు వేల ఇరవై ఐదు కులగణన చేశారు, కులగణన బేస్ మీద రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ గారు కూడా అదే ఆలోచించారు, బీసీ సంఘాలు కూడా అదే ఆలోచించాయి. కానీ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఈరోజు సర్పంచ్ ఎన్నికలు రిజర్వేషన్లు ఇస్తారు. సో ఇలాంటి ఏవైతే అంశం ఉందో ఈ అంశం అనేది ఖచ్చితంగా అంటే బీసీలకి చాలా నష్టం కలిగే అవకాశం ఉంటుంది, అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బీసీ సంఘాలు ఇవన్నీ కూడా అంటే నిన్న నిన్న ఈ రోజు జరిగిన ప్రెస్ మీట్ లో అంటే జీవోని బాగా సమీక్షించిన తర్వాత చూస్తే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం సరైన యాంగిల్లో వెళ్ళట్లేదు. ఈ రిజర్వేషన్లు అనేవి ఏ ప్రొసీడింగ్ చేస్తే చట్ట ప్రకారంగా ఈ బీసీలకు వస్తాయి అన్న యాంగిల్లో రాష్ట్ర ప్రభుత్వం చూడట్లేదు అన్న భావన ఎక్కువ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ సర్పంచ్ ఎన్నికల మీద కాంగ్రెస్ పార్టీకి మైనస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తారు అన్న అంశంతో ఎక్కువ శాతం మంది కాంగ్రెస్ పార్టీ ఓటేశారు. Thank you. Next మీరు మీరు అడిగినట్టు ఖైరతాబాద్ ఉప ఎన్నిక అని చెప్పారు. ఆ ఖైరతాబాద్ ఉప ఎన్నిక ఖైరతాబాద్ ఆపండి, కంటిన్యూ చేయండి.
ఆయన సో ఈసారి ఖైరతాబాద్ బై ఎలక్షన్స్ వస్తాయి అన్నాడు, అసలు ఎందుకు వస్తాయి, అసలు రీజన్ ఏంటి?
చెప్పండి. అంటే ఖైరతాబాద్ ఉప ఎన్నిక ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే నేను గత మొన్న వారం రోజుల క్రితం చెప్పాను, పది ఉప ఎన్నికలు వస్తాయి, పది ఉప ఎన్నికలు వస్తాయి, ఖైరతాబాద్ అనేది కన్ఫర్మ్. ఖైరతాబాద్ ఎందుకు కన్ఫర్మ్ అన్నానంటే దానం నాగేందర్ గారు పార్టీ మారడమే కాకుండా ఆయన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పోటీ చేశారు. అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన వ్యక్తి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడమే కాకుండా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. సో అతను పార్టీ మారలేదని చెప్పడానికి ఆప్షన్ లేదు. సో మిగతా వాళ్ళు ఎవరైనా సరే గాంధీ గారు కానీ ఇలా వ్యక్తులు మేము కాంగ్రెస్ పార్టీ జెండా కాదు, ఆ కడియం శ్రీహరి గారు కూడా.
కడియం శ్రీహరి కూడా సేమ్.
సో ఇలా మొత్తం పది మంది ఉన్నారు. మొత్తం పది మంది పార్టీ మారిన సభ్యులు ఎవరైతే ఉన్నారో పది మంది ఉన్నారు. పది మందికి పది మంది కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రధానంగా దానం నాగేందర్ గారికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దానం నాగేందర్ గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు, బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసే అవకాశాలు కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసే అవకాశం ఇచ్చిన వ్యక్తికి ఇచ్చిన వ్యక్తికి ఈరోజు పార్టీ మారారు. సో ఎప్పుడైతే మీరు పార్టీ మారారో ఆయన అవకాశం ఇవ్వరు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆల్రెడీ విష్ణువర్ధన్ రెడ్డి గారి చెల్లి మన విజయారెడ్డి గారు ఉన్నారు. విజయారెడ్డి గారికి కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంది. అప్పుడు అటు కాంగ్రెస్ పార్టీ నుంచి నష్టపోతారు, ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి నష్టపోతారు. సో రెండు పరంగా చూస్తే మాత్రం ఖచ్చితంగా ఖైరతాబాద్ లో వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు స్పీకర్ గారికి టైం అడిగారు, ఆ టైం ఎక్కువ శాతం ఇచ్చే అవకాశాలు ఉండవు. ఆయననే రిజైన్ చేయొచ్చు, లేదంటే స్పీకర్ గారు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
సో అభ్యర్థులు ఎవరెవరు ఉండేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
అభ్యర్థులు అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి విజయారెడ్డి గారు ఉండే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి గారు, మన అక్కడ మీకు తెలుసు కదా ఆ పీజీఆర్ గారి కొడుకు, ఆయనకి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసే అవకాశం ఉంటుంది.
పీజీఆర్.
కాంగ్రెస్ పార్టీ నుంచి ఈమె పోటీ చేసే అవకాశం. అప్పుడు ఇక పీజీఆర్ గారి అభిమానుల ఓట్లని చీలిపోయే అవకాశం ఉంటుంది.
ఓకే
అలా కాకుండా ఒకవేళ దానం నాగేందర్ గారికి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇస్తారా అంటే ఇచ్చే అవకాశాలు లేవు. సరే కాంగ్రెస్ పార్టీ నుంచి ఇస్తారా అంటే కూడా ఇస్తే ఆయన గెలిచే అవకాశాలు లేవు. సో ఆయన గెలవకపోతే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి మైనస్ అవకాశం ఉంటుంది. సో మన విజయారెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేశారు. సో ఆమె గతంలో కూడా ఆమె ప్రయత్నం చేసిన అవ్వలేదు. సో ఆమెకి ఇచ్చే అవకాశం ఉంటుంది. దానం నాగేందర్ గారు ఆయన స్ట్రాటజీ ప్రకారం రాంగ్ రూట్ వేలో వెళ్ళారు. అంటే ఓవర్ కాన్ఫిడెంట్ లో వెళ్ళడం వల్ల ఆయనకి అన్న అన్ని అవకాశాలు కాంగ్రెస్ పార్టీ నుంచి కాదు, పొలిటికల్ గా చాలా టఫ్ అనమాట. ఎందుకంటే ఆరు సార్లు గెలిచారు ఆయన.
ఓకే సో పోటీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
పోటీ మాత్రం టఫ్ ఉంటది. ఇక్కడ మన జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లాగా ఉండదు.
జూబ్లీ సార్.
మీకు అప్పుడు కూడా చెప్పాను నేను, చాలా మంది తప్పుగా అర్థం చేసుకుంటారు. ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క రకంగా ఉంటది. ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఒకలాగా ఉంటది. ఇదే ఎన్నిక వేరే ఏరియా వేరే ఏరియాలో జరిగితే ఇదే రిజల్ట్ రాదని కూడా నేను అప్పుడు కూడా చెప్పాను నేను. సో ఖైరతాబాద్ లో పోటీ చేస్తే అక్కడ వాతావరణం వేరే ఉంటుంది. సో ఇక్కడ కాంగ్రెస్ గెలిచింది కానీ అక్కడే కాంగ్రెస్ గెలుస్తుందని మనం చెప్పడానికి లేదు.
ఓకే,
అభ్యర్థులు ప్రకటించినప్పుడు రాజకీయ పార్టీలు ఎవరెవరిని ప్రకటిస్తారని కన్ఫర్మేషన్ అయినప్పుడు కొంత మనకు ఒక అవగాహన రావడానికి అవకాశం ఉంటుంది.
అంటే మీరు ఏమంటారు, వ్యక్తిత్వం చూసి ఓట్లు పడతాయి అంటున్నారా, పార్టీని కదా?
ఎక్కడ
ఖైరతాబాద్ బై ఎలక్షన్
ఆ వ్యక్తిత్వం చూసి కూడా ఓట్లు పడతాయి, పార్టీల పరంగా చూసి పడతాయి. క్యాండిడేట్ ని డిక్లేర్ చేస్తే మనం చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి పర్టికులర్ గా వీళ్ళు అని చెప్పగలిగితే, కాంగ్రెస్ పార్టీ నుంచి వీళ్ళు అని చెప్పగలిగితే, బీఆర్ఎస్ పార్టీ నుంచి వీళ్ళు అని చెప్పగలిగితే మనకు ఒక అంచనా ఉంటుంది. ఎక్కడ నవీన్ యాదవ్ గారు అంటే మనకి ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి మనం చెప్పగలిగాం.
సింపుల్గా
సింపుల్ గా కూడా కాదు, నేను మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మొన్న తెలంగాణ రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీకి ఏడు స్థానాలు వస్తాయని చెప్తే ఎనిమిది స్థానాలు వచ్చాయి. పోలింగ్ కి తొంభై రోజుల ముందు, ఒక పోలింగ్ కి తొంభై రోజుల ముందు ఎవరైనా చెప్పగలుగుతారా? కేకే సర్వే మొన్న ఇచ్చినప్పుడు కూడా నేను ఏ స్టేట్మెంట్ ఇచ్చిన ఆదా హైదరాబాద్ లో నా విశ్లేషణ పది సర్వేలతో సమానం చెప్పాను. నేను చెప్పిన రిజల్ట్ వచ్చిందా లేదా?
వచ్చింది వచ్చింది.
వచ్చిందా లేదా? మీరు మీకు అందరికీ తెలుసు, మీడియా వాళ్ళందరికీ తెలుసు. కేవలం ఏ పార్టీ గెలుస్తుందో కాకుండా గెలిచే పార్టీకి మాగంటి గోపీనాథ్ సునీత గారికి ఎన్ని ఓట్లు వస్తాయి చెప్పాను. నేను చెప్పిన దానికి మాగంటి సునీత గారికి ఐదు వేలు తక్కువ వచ్చాయి. నవీన్ యాదవ్ గారు గెలుస్తారని చెప్పి డే వన్ నుంచి చెప్పాను, చెప్పలేదా నేను? చెప్పాను లేదా? సో మీకు తెలుసు, కొంతమందికి మా అక్కడ పనిచేసిన వాళ్ళందరూ తెలుసు. సో డే వన్ నుంచి కూడా చెప్పాను. కాబట్టి అంటే ఇక్కడ ఉన్న ఇక్కడ గెలిచారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అన్ని ఏరియాలో కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే అది జరిగే పని కాదు.
ఇప్పుడు దానం నాగేందర్ రెడ్డి గారు, దానం నాగేందర్ గారు వాళ్ళు ఏమంటున్నారంటే, నేను రిజైన్ పెడతాను, నాకు మంత్రి చేయండి, మొన్న అజరుద్దీన్ చేశారు కదా, అలానే నాకు మంత్రి చేయండి, నేను మళ్ళీ ఎలక్షన్ లో పోటీ చేయను, కాంగ్రెస్ పార్టీ ఏ అభ్యర్థిని ప్రకటిస్తే ఆ అభ్యర్థి కోసం పనిచేస్తా అంటున్నారు.
దానం నాగేందర్ గారు అన్నారా? అన్నారా అన్నారా అంటే ఇప్పుడు నేను ఇక్కడ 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 జూబ్లీ ఇక్కడ జూబ్లీహిల్స్ లో ఎవరికైతే మనకి మనం అజరుద్దీన్ గారికి ఇచ్చారు కదా, సో అజరుద్దీన్ గారికి ఇచ్చిన వాతావరణం వేరు.
అవును అవును.
అజరుద్దీన్ గారు రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ పోటీ చేసి ఓడిపోయారు. ఓడిపోయినా సరే పార్టీలో ఉన్నారు. గతంలో ఆయన మూడు నాలుగు ఎలక్షన్స్ నుంచి ఇక్కడే ఉన్నారు. సో ఇక్కడ మైనారిటీ ఓట్ బ్యాంకింగ్ ఉంది కదా, సో బీఆర్ఎస్ పార్టీకి కొంత మైనారిటీ ఓట్ బ్యాంకింగ్ షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు స్ట్రాటజీ ప్రకారం ఇచ్చారు. స్ట్రాటజీ ప్రకారం ఇచ్చారు కాబట్టి దానం నాగేందర్ ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అతను డిమాండ్ చేయొచ్చు.
సార్ టికెట్ ఇస్తారంటారా కాంగ్రెస్ పార్టీ నుండి?
కష్టం అన్నాను. కాంగ్రెస్ పార్టీ నుంచి కష్టమే, బీఆర్ఎస్ పార్టీ నుంచి కష్టమే. ఒకవేళ ఇస్తే అదృష్టం. అంటే నేను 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 టికెట్ ఇవ్వట్లే కదా, సో నాకు అనలిస్ట్ గా ఆయనకి ఇచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. సో రెండు పార్టీల నుంచి కూడా, ఎందుకంటే ఆల్రెడీ మూడు సార్లు వేరే నియోజకవర్గం నుంచి పోటీ చేశారు, ఖైరతాబాద్ లో మూడు సార్లు పోటీ, మొత్తం ఆరు సార్లు ఆయన ఎమ్మెల్యే.
ఆయన ఎమ్మెల్యే.
సో ఈ పార్టీకి ఆల్రెడీ ఆయన మొన్నే మొన్న తీసుకున్న డిసిషన్ రాంగ్ డిసిషన్. సో ఇలా వస్తానని ఎవరు అనుకోలేదు. కడియం శ్రీహరి గారు అన్నారు, ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు అప్పుడు బీఆర్ఎస్ పార్టీ షిఫ్ట్ అయినప్పుడు అప్పుడు మీకు ఏం అనిపించలేదా? ఇప్పుడు మీకు ఇవన్నీ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇవన్నీ అంటే ఈ రకమైన వాతావరణం.
మరి ఇప్పుడు అప్పుడు షిఫ్ట్ అయినప్పుడు వీళ్ళు కూడా వీళ్ళు కూడా అదే పార్టీలో ఉన్నారు కదా, మరి వీళ్ళు అప్పుడు ఎందుకు ఖండించలేదు?
అదే నేను ఏమంటానంటే వాళ్ళు ఇలాగే ఉంటారేమో అనుకుంటారు. ఒక పార్టీ స్ట్రాటజికల్ గా రాజకీయ వ్యూహాల్లో బీఆర్ఎస్ పార్టీ, అక్కడ టీడీపీ పార్టీ, బీజేపీ పార్టీ రాజకీయ వ్యూహాల మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటారు. సో వీళ్ళు అలా ఊహించలేదు.
అంటే మీరు అన్నట్టు ఇప్పుడు ఆరేడు సార్లు గెలిచిన ఒక ఎమ్మెల్యే అలానే ఉంటది ఇలానే ఉంటది అని అంత కండ్లకు గంతలు కట్టినట్టుగా అలానే ఊహించుకుంటే ఊహలలో బతికేస్తే మరి ప్రజల జీవితాలు ఏం కావాలి? వాళ్ళని నమ్మి రెండు లక్షల మంది ఓటేశారు కదా, వాళ్ళ జీవితాలు ఏం కావాలి?
చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న ఇరవై మూడు ఎలక్షన్స్ లో నన్ను ఒక ఎంపీ గారు పిలిచారు. ఆయన రెండు సార్లు ఎంపీ తెలంగాణ స్టేట్ లో, బ్రదర్ వినండి, రెండు సార్లు ఎంపీ అయినా తెలంగాణ స్టేట్ లో నన్ను పిలిచారు. నేను వేరే పార్టీ షిఫ్ట్ అవుతున్నాను, ఇదే కాన్స్టిట్యున్సీ నేను పోటీ చేస్తాను, గెలిచే అవకాశాలు ఉన్నాయా లేవా అని అడిగితే నేను అక్కడ గ్రౌండ్ లో తిరిగి గెలిచే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి సార్, ఈ నియోజకవర్గం కాకుండా వేరే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే గెలుస్తారు సార్ అని చెప్పాను. చెప్తే ఆయన నేను చెప్పిన అంశాన్ని కూడా తీసుకోలేదు. ఎందుకంటే వాళ్ళకి సపరేట్ గా బెంగళూరు నుంచి టీమ్స్, ఆ పెద్ద పెద్ద సంస్థలు వాళ్ళకి పనిచేస్తాయి. సో నా అంశాన్ని ఆయన తీసుకోలేదు. తర్వాత ఆయన పోటీ చేశారు, ఖర్చు పెట్టారు, ఓడిపోయారు. సో నేను ఓడిపోతానని చెప్పాను, ఆ నియోజకవర్గంలో అవ్వదని చెప్పాను, అక్కడ కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పాను. సో ఆయన వినలేదు. సో మన రాజకీయ నాయకులు సాధారణంగా ఎలా ఉంటారంటే మనం చెప్పేది జెన్యున్ గా చెప్పినా సరే మన వాళ్ళు నమ్మరు. సో పబ్లిక్ చెప్పేది కావచ్చు, లేకపోతే మాలాంటి విశ్లేషకులు చెప్పేది అంత తొందరగా నమ్మరు. వాళ్ళకి నష్టం కలిగినప్పుడే ఆహా ఇది నష్టం కలిగిందా అని నమ్ముతారు తప్ప మనం చెప్తే నమ్మరు, నిజం చెప్పినా నమ్మరు.
ఇప్పుడు ఏదైతే స్థానిక ఎలక్షన్స్ అయితే డిసెంబర్ సెకండ్ వారంలో ఉండబోతున్నాయి అంటున్నారు. ఆల్మోస్ట్ గా ఈ రిజర్వేషన్ అనేది కూడా ఒక కొలిక్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ స్థానిక ఎలక్షన్స్ మరి డిసెంబర్ సెకండ్ వారంలో కన్ఫర్మ్ గా అంటే కండక్ట్ చేస్తారంటారా?
రిజర్వేషన్ కొలికి రాలేదు, రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ కొలికి తీసుకొచ్చింది.
ఉమ్, అదే
కానీ ఈ కొలికి తీసుకొచ్చిన ఏ రిజర్వేషన్లు ఉన్నాయో వాటిని బీసీలు ఎవరు స్వాగతించడం లేదు, దాన్ని ఛాలెంజ్ చేస్తున్నారు. రేపు అవసరమైతే ఫైట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే ఈ బీసీ సంఘాలు బీసీలే ఇండిపెండెంట్ గా అంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా కూడా పోటీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ చేసిన ఏదైతే రిజర్వేషన్ అంశాన్ని పూర్తిగా వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు.
సుప్రీంకోర్టు ఏమంటుందంటే ఎవరు వ్యతిరేకించినా వ్యతిరేకించకున్నా ఎలక్షన్స్ అయితే కండక్ట్ చేయాల్సిందే అని చెప్పేసింది క్లియర్ గా. సో అదే అంటున్నాం, చేస్తారా వీళ్ళు చేయరు అసలు?
ఎలక్షన్ కండక్ట్ చేయరని అనట్లేదు నేను, ఎలక్షన్స్ జరుగుతాయి.
ఆ. ఆ.
కానీ ఈ ఎలక్షన్స్ జరిగే ప్రక్రియలో ఏదైతే ఉందో గతంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమందిని పోటీ చేయించడం, బీఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమందిని పోటీ చేయడం. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఎలా ఉంటుందంటే సింబల్స్ ఉండవు, ఏ సింబల్స్ ఉండవు, క్యాండిడేట్ ఇండిపెండెంట్ క్యాండిడేట్ లాగా ఉంటారు, సింబల్స్ ఉండవు.
ఆ.
కాబట్టి వీళ్ళే ఏం చేస్తారంటే ఇతను నా పార్టీ క్యాడర్ కొంతమందిని లేదా యాక్టివ్గా ఉన్న యువకుల్ని తీసుకొని పోటీ చేస్తారు వాళ్ళ ఫండింగ్ పెట్టి. సో అలా కాకుండా ఇప్పుడు బీసీలే ఎక్కువ పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి పార్టీల వైపు కాకుండా. ఎందుకంటే రిజర్వేషన్ పరంగా మాకు తక్కువ ఇస్తున్నారు కాబట్టి మేమే పోటీ చేయడానికి ఎక్కువ ఓసీ నియోజకవర్గంలో కూడా పోటీ చేయడానికి సిద్ధంగా అవుతున్నారండి. సో కాబట్టి ప్రభుత్వం చిత్తశుద్ధి అనేది మైనస్ అయింది. అంటే చేసే ప్రొసీడింగ్ ఎంతవరకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి గ్రాఫ్ ఇలా తీసుకొచ్చారు. మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ లో కూడా అంత టఫ్ వాతావరణం ఉన్నా సరే మైనార్టీలు బీసీలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఓటేశారు. సో ఈ రిజర్వేషన్ అంశం మీద కొంచెం స్టడీ చేయాల్సిన అవసరం ఉంటుంది. చిత్తశుద్ధి ప్రధానంగా పార్టీలు ఈ సర్పంచ్ ఎన్నికల్లో చాలా మంది ఆ, సామాన్యులు ఎక్కువ శాతం పోటీ చేస్తారు, డబ్బు ప్రభావం కూడా ఎక్కువ ఉంటది. కాబట్టి ఇలాంటి అంశాలు తీసుకున్నప్పుడు సర్పంచ్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి గెలిచి రెండు సంవత్సరాలు అయింది, రేపు ఇంకా పది సంవత్సరాలు ఉంటాయి అన్నప్పుడు ఇలాంటి అంశాల్లో ఎప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈ డెడికేషన్ కమిషన్ లో కూడా ఒక బీసీ సంఘ నాయకులు తీసుకోలేదు, ఒక ఇప్పుడున్న బీసీ కమిషనర్ కూడా తీసుకోలేదు, అసలు ఈ డెడికేటెడ్ కమిషన్ లో ఎవరున్నారని కూడా విషయం కూడా చెప్పట్లేదు. సో ఇలా చెప్పకపోవడం వల్ల ఏమవుతుందంటే పబ్లిక్ లో కాదు సంఘాల్లో కావచ్చు అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాన్ని నిర్వీర్యం చేయాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంటుంది. Thank you.
BC కమిషన్లో చాలా ఉన్నాయి సార్, అందరూ బీసీలో ఉన్నారు.